Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క పెన్ నెంబర్లు అన్నీ ఎలా తెలుసుకోవాలి, అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది. ఇందుకు గాను ముందుగా మీరు ఏం చేయాలంటే ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి గూగుల్ ఆర్ క్రోమ్ బ్రౌజర్లో UDISE plus అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే మీకు ఇక్కడ UDISE ప్లస్ వెబ్సైట్ చూపిస్తుంది. లేకపోతే ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ కూడా చూపిస్తుంది. మీరు దీని మీదైనా క్లిక్ చేయండి, దీని మీదైనా క్లిక్ చేయండి, లేకపోతే ఇక్కడ కనిపిస్తున్న డైరెక్ట్గా స్టూడెంట్ మాడ్యూల్ మీదైనా క్లిక్ చేయొచ్చు. డైరెక్ట్గా స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా హోమ్ పేజీ చూపిస్తుంది. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ లాగిన్ అంటుంది. మనం సెలెక్ట్ ఆంధ్రప్రదేశ్ మీద సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే మన యొక్క UDISE plus S D M S login for Andhra Pradesh website యొక్క లాగిన్ పేజీ ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసి మన పాఠశాల యొక్క యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి. UDISE ప్లస్ వెబ్సైట్కి మీరు ఏదైతే పాస్వర్డ్ ఇచ్చేస్తున్నారో ఆ పాస్వర్డ్ ఇచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ పాఠశాల యొక్క హోమ్ పేజీ ఓపెన్ అవుతుంది. హోమ్ పేజీ ఓపెన్ అయ్యే ముందు ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అని రెడ్లో చూపిస్తుంది. దీన్ని సెలెక్ట్ చేసుకోండి. డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకుంటే మీకు స్క్రీను ఈ విధంగా చూపిస్తుంది. ఈ సైడ్ ప్యానల్ కూడా అన్ని ఆప్షన్స్ అనేవి మీకు కనపడతాయి. డెస్క్టాప్ మోడ్ ఎనేబుల్ చేసుకుంటే ఈ సైడ్ ఎనేబుల్ అవుతాయి. ఇక్కడ మీరు మీ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల పెన్ నెంబర్ అన్నీ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా list of all students, list of all students మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అలా ఆప్షన్స్ చూపిస్తాయి, సబ్ ఆప్షన్స్. ఇందులో లిస్ట్ ఆఫ్ స్టూడెంట్స్, ఆ యాక్టివ్ స్టూడెంట్స్ ఉంటుంది. యాక్టివ్ స్టూడెంట్స్, ఈ యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ సైడు ఇలా జరుపుకున్నట్లయితే ఇక్కడ మీ పాఠశాలలో చదువుతున్న ఏ క్లాస్లో చదువుతున్న విద్యార్థుల పేర్లు అవన్నీ చూపించడం జరుగుతుంది. అక్కడ ప్రతి విద్యార్థికి ఎదురుగా అక్కడ ఇక్కడ ప్రతి విద్యార్థికి ఎదురుగా పెన్ నెంబర్లు అనేది ఉండటం జరుగుతుంది. దీన్ని మీరు ఇప్పుడు పీడిఎఫ్లో కావాలి అంటే ఎలా డౌన్లోడ్ చేసుకుంటారంటే ఇక్కడ పైన టాప్లో ఎక్సెల్ కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ ఎక్సెల్. ఇక్కడ గమనించండి, ఈ టాప్లో డౌన్లోడ్ ఎక్సెల్ అని కనిపిస్తుంది పైనే. ఈ డౌన్లోడ్ ఎక్సెల్ మీద మనం క్లిక్ చేయాలి. డౌన్లోడ్ ఎక్సెల్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన పాఠశాలలో ఇట్లా ఫైల్ డౌన్లోడెడ్ అని చూపించింది కదా, దాన్ని ఓపెన్ మీద క్లిక్ చేస్తాము. ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఉన్నటువంటి ఏదో ఒక షీట్స్, డబ్ల్యూపిఎస్ ఆఫీసు, అడోబ్ అక్రోబాటో ఏదో ఒకటి ఈ ఫైల్ ఓపెన్ చేయడానికి ప్రొవిజన్ ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత మీ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల అందరి పేర్లు క్లాస్ వైజ్గా ఈ విధంగా ఇట్లా ఇట్లా ఈజీగా వారి పెన్ నెంబర్లు, అట్లానే స్టూడెంట్ స్టేట్ కోడ్లు, ఇవన్నీ వాళ్ళ తండ్రి పేరు, తల్లి పేరు, వాళ్ళ సోషల్ కేటగిరీ, మైనారిటీ గ్రూపు, వాళ్ళందరికీ ఏమేమి అర్హతలు ఉన్నాయో అవన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది ఇట్లా. కాబట్టి మనకి అవసరమైన ఇది ఇక్కడ పెన్ నెంబర్లు అవసరం కాబట్టి ఈ పెన్ నెంబర్ని మనం సేవ్ చేసుకొని దీన్ని ఇక్కడ పీడిఎఫ్గా కూడా మార్చుకోవచ్చు. ఎలా అంటే మీకు ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, త్రీ డాట్స్, ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ షేర్ అండ్ ఎక్స్పోర్ట్ ఉంది కదా, షేర్ అండ్ ఎక్స్పోర్ట్, ఇదిగో షేర్ అండ్ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే పైన కనిపిస్తున్న సెండ్ కాపీ అన్నాను. ఇక్కడ మీరు దాన్ని పీడిఎఫ్గా మార్చుకోండి. ఎక్సెల్ బదులు పీడిఎఫ్ దగ్గర సెలెక్ట్ చేసుకొని ఓకే బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీకు వాట్సాప్లో పంపించుకోండి. ఈ విధంగా మీకు ఏదో ఒక వాట్సాప్ ఉంటుంది కదా, మీ వాట్సాప్కే ఆ ఫైల్ని సెండ్ చేసుకోండి. మీ విద్యార్థులకు సంబంధించిన వివరాలన్నీ ఇక్కడ చూపించడం జరుగుతుంది, పీడిఎఫ్లోనే వస్తుంది. ఈ విధంగా మన పాఠశాలలో ఉన్నటువంటి అందరి విద్యార్థుల యొక్క పెన్ నెంబర్ని ఈజీగా ఈ వీడియోని చూసి మీరు చక్కగా చేసుకోవచ్చు.
ఈ విధంగా మీ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల అందరి పెన్ నెంబర్లు అనేది ఒక ఎక్సెల్ ఫైల్లో కానీ పీడిఎఫ్లోకి మార్చుకునే విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ను చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా నన్ను మరింత ప్రోత్సహించాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Okay, thank you, thank you very much.